అంజలిని చూడ్డానికి రామ్మూర్తి రాగానే బాగి రామ్మూర్తిని పట్టుకొని ఏడుస్తుంది. అంజలి పాప ఎలా ఉందమ్మా అని రామ్మూర్తి అడుగుతూ ఉండగా, 24 అవర్స్లో సర్జరీ చేయాలన్నారు నాన్న, బ్లడ్ కావాలి, ఆయన బ్లడ్ కోసం వెళ్ళారు అని ఏడుస్తూ చెప్తూ ఉంటుంది బాగి. ఐసీయూ డోర్ బయట నుండి అంజలిని చూసి బాధపడుతూ ఉంటాడు రామ్మూర్తి. మను అక్కడికి రాబోయి వాళ్ళందరూ ఐసీయూ ముందు నిలబడడం చూసి పక్కనే దాక్కుంటుంది మను. నేను పాపిష్టివాన్నమ్మా, అసలు నేను మిమ్మల్ని భోజనానికి రమ్మని పిలవకపోతే ఆ చిన్న పాపకి ఇలా పరిస్థితి వచ్చేదే కాదు, మీరందరూ ఇలా బాధపడేవాళ్ళు కాదు, ఇదంతా నా వల్లే అని బాధపడుతూ ఉంటాడు రామ్మూర్తి. నాన్న అలా కాదు నాన్న అని బాకీ ఓదార్చడానికి ట్రై చేస్తుండగా ఇంకా ఏడుస్తున్న రామ్మూర్తి పిల్లలందరినీ చూస్తూ, నన్ను క్షమించండి పిల్లలు, నా వల్లే ఈ తప్పు జరిగింది అని రామ్మూర్తి అంటూ ఉండగా, తాతయ్య అది కాదు అని పిల్లలు కూడా ఓదార్చబోతూ ఉండగా రామ్మూర్తి ఏడుస్తూ ఉంటాడు. ఇక గుప్తా గారు కూడా బాధపడుతూ ఉంటారు. ఆరు అక్కడే ఉండి అదంతా గమనిస్తూ ఉంటుంది రామచిలుక రూపంలో. మరోవైపు ఒక హాస్పిటల్కి వెళ్ళి ఏబీ నెగటివ్ బ్లడ్ ఉందా అని రాథోడ్ అడగగానే ఉంది సార్ అని చెప్తాడు అతను. ఎవరికి కావాలి అని అడుగుతుండగా ఒక చిన్న పాపకి ఆపరేషన్ చేయడానికి కావాలి అని చెప్తూ ఉంటాడు రాథోడ్. ఇదిగోండి ఫార్మాలిటీస్ పూర్తి చేయండి, బ్లడ్ బ్యాంక్ నుంచి తెప్పిస్తాను అని అంటూ ఒక ఫామ్ ఇవ్వగానే అలాగే అంటూ అమర్కి కాల్ చేసి బ్లడ్ దొరికింది సార్ అని చెప్పేస్తాడు రాథోడ్. దాంతో సంతోషపడతాడు అమర్. నేను హాస్పిటల్కి బ్లడ్ తీసుకొస్తాను సార్ అని రాథోడ్ చెప్పగానే అలాగే నేను కూడా హాస్పిటల్కి వెళ్తాను అని కార్ రివర్స్ తిప్పి హాస్పిటల్ వైపు డ్రైవ్ చేస్తూ అమర్ బాగీకి కాల్ చేస్తాడు. ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి బ్లడ్ కవర్ని తీసుకొని బయలుదేరుతాడు రాథోడ్. ఇక అమర్ బాగీకి కాల్ చేసి బ్లడ్ దొరికిందంట రాథోడ్కి, తీసుకొస్తున్నాడు, నేను కూడా హాస్పిటల్కి వచ్చేస్తున్నాను అని అనగానే సంతోషపడుతుంది బాగీ. ఇక కాల్ కట్ చేశాక వాళ్ళ నాన్నకి పిల్లలందరికీ రాథోడ్కి బ్లడ్ దొరికిందంట, తీసుకొస్తున్నారు అని అంటూ డాక్టర్ డాక్టర్ అని గట్టిగా అరిచి, మా పాపకి బ్లడ్ దొరికింది సార్, ఆపరేషన్ స్టార్ట్ చేయండి అనగానే మీరు చాలా లక్కీ అమ్మా, ఇన్ టైంలో బ్లడ్ దొరికింది, నేను సర్జరీకి ఏర్పాట్లు చేస్తాను అంటూ డాక్టర్ వెళ్ళిపోతాడు. బ్లడ్ దొరికింది కాబట్టి సర్జరీ సక్సెస్ అవుతుంది, అంజలికి ఏ ప్రమాదం ఉండదు అని పిల్లలు బాగి అందరూ అనుకుంటూ సంతోషపడుతూ ఉంటారు. నాన్న నేను అంజు దగ్గర కాసేపు కూర్చుంటాను అని అంటూ బాగి లోపలికి వెళ్ళిపోగానే పక్కనే ఉన్న మను రాథోడికి బ్లడ్ దొరికిందని తెలిసి కోపంతో రగిలిపోతూ పక్కకి వెళ్ళి ఫోన్ చేస్తుంది రణ్వీర్కి. ఇక ఆరు ఎక్కడా అని గుప్తా గారు వెతుకుతూ ఉంటారు. ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, అమర్ రాథోడ్లని ఫాలో చేయమని చెప్పాను కదా అని మను అంటూ ఉండగా ఫాలో చేస్తున్నాను కదా అంటూ ఉంటాడు రణ్వీర్. ఏం ఫాలో చేస్తున్నావు, ఆల్రెడీ రాథోడ్కి బ్లడ్ దొరికిందంట, హాస్పిటల్కి తీసుకొస్తున్నాడు, అమర్ కూడా హాస్పిటల్కి వస్తున్నాడు, సర్జరీ సక్సెస్ అయితే నీ ఆస్తి నాకు ఉన్న కళ అన్నీ వేస్ట్ అయిపోతాయి అని మను ఫైర్ అవుతుంది. ఇక్కడికి బాగి వాళ్ళ నాన్నగారు కూడా వచ్చారు. నేను ఇక్కడ ఏం చెయ్యలేను అని మను అనగానే నేనే బ్లడ్ రాకుండా చూసుకుంటాను అని అంటూ రణ్వీర్ కాల్ కట్ చేసి తన రౌడీలకి కాల్ చేసి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాడు రాథోడ్ దగ్గరున్న బ్లడ్ని నాశనం చేయమని రణ్వీర్. ఆ కారిడార్లో నుంచి మనోహరి బయటికి వస్తూ ఉండగా ఆవేశంగా ఆటో దిగి అక్కడ రిసెప్షన్లో అంజు రూమ్ తెలుసుకొని వస్తూ ఉన్న సరస్వతి ఎదురుపడుతుంది. సరస్వతిని చూసి మను షాక్ అవుతుంది. ఫోన్లో మాట్లాడితే బెదిరిస్తున్నావనుకున్నాను, నిజంగానే వచ్చేసావా అంటుండగా ఇంకెన్నాళ్ళు నీకు భయపడాలి అంటూ ఉంటుంది సరస్వతి. నాకు తెలిసి నువ్వు నాకు భయపడాలి, నా నిజం బయట పెట్టేస్తే నిన్ను చంపేస్తా అని మను బెదిరిస్తూ ఉంటుంది. నేను అన్నిటికీ తెగించి వచ్చా, అమరేంద్ర గారికి నీ నిజ స్వరూపం తెలిసేలా చేస్తా అని సరస్వతి వార్డెన్ అంటూ ఉండగా అసలు అమరేంద్ర ఇక్కడ ఉంటే కదా అని అంటూ ఉంటుంది మను. భాగమతికైనా నీ విషయం చెప్తా అని సరస్వతి అంటూ ఉండగా చెప్తే నిన్నేం చేస్తానో నీకు తెలీదా అంటూ ఉండగా ఏం చేస్తావు మా అంటే చంపేస్తావు, ప్రాణ స్నేహితురాల్ని చంపిన నీకు నేను లెక్క అని సరస్వతి వార్డెన్ అంటూ ఉంటుంది. తెలుసు కదా అంటూ ఉండగా అవును నీ గురించి బాగా తెలుసు, ఈ చేతుల మీదుగా పెంచాను కదా అని సరస్వతి అంటూ ఉండగా అది నా జీవితాన్ని దోచుకుంది, నేను అనుభవించాల్సిన ఆనందాన్ని అది లాక్కుంది అని అంటూ ఉంటుంది మను. ఎవరికి దక్కాల్సింది వాళ్ళకి దక్కుతుంది, నీకు పెళ్ళై కూతురుంది కదా, పాపం అంజుకి నీ కూతురంత వయసే ఉంటుంది, తనని చంపాలని నీకెలా అనిపించింది అంటుండగా నా కూతుర్నే నేను వదులుకున్నాను, ఆరు కూతుర్ని నేనెందుకు వదులుతాను, అయినా ఆరు కూతురుగా పుట్టడమే అది చేసిన తప్పు, పెద్దల పాపాలు పిల్లలకి తగులుతాయి అంటారు కదా, అందుకే అది చావు బ్రతుకుల్లో పడింది అని అంటూ ఉంటుంది మను. ఛీ నీతోని మాట్లాడి వేస్ట్ అని అంటూ నిజం చెప్పడానికి సరస్వతి వార్డెన్ నడుస్తుండగా ఆపడానికి ట్రై చేస్తున్న మను ఓడిపోతుంది. ఇక ఐసీయూ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేయబోతుండగా నర్స్ ఆపేస్తుంది. ఏంటి మేడం అంటుండగా అంజలిని చూడాలి, బాగి మేడంతో మాట్లాడాలి అనగానే నేను బాగి మేడంని పిలుస్తాను, అంజలి పాప వెంటిలేటర్ పైన ఉంది, తనతో చూడడం కుదరదు అని అంటూ బాగీకి విషయం చెప్పగానే బాగీ బయటికి వస్తుంది. సరస్వతిని పలకరిస్తాడు రామ్మూర్తి. సరస్వతిని చూసి బాగీ షాక్ అవుతుంది. మీరా మేడం, మీరేంటి ఇక్కడ అని అంటుండగా అంజలిని చూడడానికి వచ్చాను మేడం, మీతో కాస్త మాట్లాడాలి, ఒక విషయం చెప్పాలి అని అంటుండగా చెప్పండి మేడం అంటుంది బాగి, అసలు మీకు ఇప్పుడు ఈ టైంలో ఇటువంటి విషయాలు చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ మేడం చెప్పాల్సిన అవసరం పడింది అంటూ ఉంటుంది సరస్వతి. చెప్పండి మేడం, మొన్న స్కూల్లో కూడా నాకేదో చెప్పాలని అనుకున్నారంట, చెప్పండి మేడం అని అంటూ ఉండగా, మీకు చాలా రోజుల నుంచి ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను, మీరు మీ పక్కన ఒక విష సర్పాన్ని పెట్టుకున్నారు అంటుండగా బాగి అయోమయంలో పడిపోయి ఎవరది అని అడుగుతూ ఉంటుంది. మనోహరి భయంతో వణుకుతూ ఉండగా ఎవరదంటే అని చెప్పబోతుండగా ఒక అటెండర్ వచ్చి, మేడం మేడం మీ పాప కోసం తీసుకొచ్చిన బ్లడ్ కింద పడిపోయింది, మీ సార్ కూడా అక్కడే ఉన్నారు అనగానే అయ్యో అంటూ బాగి పరిగెత్తగా రామూర్తి పిల్లల్ని తీసుకొని పరిగెడతారు. ఇక సరస్వతి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉండగా సరస్వతిని రూమ్లోకి లాక్కెళ్తుంది మను. ఏంటే నువ్వు నిజం చెప్పినా కూడా దానికి వినే అదృష్టం లేదు, ఇప్పుడు నేనేం చేస్తానో చూడు అంటుండగా అమరేంద్ర వచ్చాడట, అమరేంద్రకే నిజం చెప్పేస్తా అని సరస్వతి అంటుండగా నువ్వు ఇక్కడ నుండి వెళ్తే కదా అని అంటూ వెళ్ళబోతున్న సరస్వతి తలపై బలంగా ఒక రాడుతో బాధేస్తుంది మను. స్పృహ తప్పి కింద పడిపోతుంది సరస్వతి. ఇక తనని ఒక స్ట్రెచ్చర్పై పట్టుకోబెట్టి ఆ బెడ్షీట్ కప్పేస్తుంది మను. బయటికి వెళ్ళేసరికి బ్లడ్ అంతా కింద పడిపోయి ఉంటుంది. రాథోడ్ ఏడుస్తుండగా ఏం జరిగింది రాథోడ్, ఎలా జరిగింది అని బాగి అడుగుతుండగా నా వల్లే మిస్సమ్మ అంటూ చెంపలు బాదుకుంటూ ఉంటాడు రాథోడ్. అసలు ఏం జరిగిందంటే ఆ బ్లడ్ ప్యాకెట్ని తీసుకొస్తున్న రాథోడ్ని రన్వీర్ చెప్పిన ప్రకారం ఒక మనిషి గుద్దేస్తాడు. దాంతో రాథోడ్ వాడిని తిడుతూ ఉండగా ఒక చిన్న బ్లేడ్ ఆ ప్యాకెట్ పైన పడేస్తాడు. దాంతో బ్లడ్ నేలపాలవుతుంది. సారీ సార్, నేను ఇలా కావాలని చేయలేదు సార్ అని అమర్కి క్షమాపణ చెప్తూ ఉంటాడు రాథోడ్. నువ్వు కావాలని చేయలే రాథోడ్ అని అమర్ కూడా అంటూ ఉంటాడు. ఇప్పుడు ఎలా అని అందరూ ఒక్కసారిగా అమర్ని అడుగుతూ ఉంటారు. 24 అవర్స్లో సర్జరీ జరగకపోతే ప్రమాదం కదా డాడ్, ఎలాగైనా బ్లడ్ అరేంజ్ చేయండి అని అమ్ము, ఆనంద్, ఆకాష్ అంటూ ఉండగా ఏం చేద్దాం బాబు అంటూ ఉంటాడు రామ్మూర్తి. ఇలా రండి అంటూ పక్కకి తీసుకెళ్తుంది బాగి అమర్ని. ఏంటి బాగి అంటూ ఉండగా అంజలి పేరెంట్స్కి ఖచ్చితంగా ఒకరికి బ్లడ్ గ్రూప్ ఉంటుంది కదా, రణ్వీర్ ఫాదర్ అని తెలుసు కదా, అడుగుదామా అని అడుగుతూ ఉంటుంది బాగి. అలా చేస్తే అంజలి ఫాదర్ రణ్వీర్ అని తేలిపోతుంది కదా అంటూ ఉండగా అలా జరగకుండా ఏదైనా మార్గం ఉందో చూడండి అని అంటూ ఉంటుంది అమర్. సరే అలాగే ట్రై చేస్తా అని అంటూ రాథోడ్ని తీసుకొని వెళ్ళిపోతాడు అమర్. ఇక బాగి మళ్ళీ పిల్లల్ని తీసుకొని ఐసీయూ దగ్గరికి వెళ్తుంది. మనోహరి రణ్వీర్కి కాల్ చేసి ఇక్కడే ఉన్నాను వస్తున్నాను అని అంటూ రణ్వీర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. రణ్వీర్ని చూస్తూ మనసులో నాది కూడా ఏబీ నెగిటివ్ బ్లడ్ గ్రూపే, కానీ నేను ఇవ్వను కదా అని మను అనుకుంటూ ఉంటుంది. అంజలికి బ్లడ్ ఎలా దొరుకుతుంది? మనోహరి బ్లడ్ కూడా ఏబీ నెగిటివ్ అని బాగీకి తెలుస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.